ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. కోటి జన్మల పాపాలు సైతం కూడా మనం ఇప్పుడు చెప్పుకోపోయే స్తోత్రం విన్న క్షణంలోనే లేదా భక్తితో పఠించిన క్షణంలోనే నాశనమైపోతాయని ఆ బ్రహ్మదేవుడే చెప్పారట. ఇది సంధ్యాదేవి తపఃకథ. ఆ కథ ఏంటి, ఆ స్తోత్రం ఏంటి, దాని మహిమేంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. వశిష్ఠ మహర్షి నుండి తపస్సు ఎలా చేయాలి అని తెలుసుకున్న సంధ్యాదేవి బృహలోహిత సరస్సులో స్నానాన్ని ఆచరించి ఆ సరస్సు తీరంలో కూర్చొని శివలింగాన్ని ఎదురుగా స్థాపించుకుని తనకు వశిష్ఠుల వారు ఇచ్చినటువంటి పరమ పవిత్రమైన ఓం శంకరాయ నమః ఓం అనే మంత్రాన్ని విడిచిపెట్టకుండా జపించిందట. ఇతర ఎలాంటి వ్యాపకాలు కూడా లేకుండా, అంటే ఆకలి దప్పులు, నిద్ర, ఎలాంటి ఆలోచనలు, నీరసము ఇలాంటివి ఏవి కూడా లేకుండా సంపూర్ణమైన భక్తితో ఆవిడ తపస్సు అనేది చేసిందట. ఎన్నాళ్ళు చేసిందో తెలుసా? 4 యుగాలు తపస్సు చేసిందట. అప్పటికి ఆ పరమేశ్వరుడు ఆ సంధ్యాదేవి యొక్క భక్తికి మెచ్చి ఆవిడ ఊహించుకున్న రూపంలో ప్రత్యక్షమయ్యారట. రూపం లేని శివుణ్ణి, ఆది అంతం లేని మహాశివుణ్ణి మనం ఎలా భావించుకుంటామో అలానే కనిపిస్తారట. అలాగే ఆ సంధ్యాదేవి ఆయన తెల్లగా ఉంటాడు అని అనుకుందట. అలాగే ఆయన ప్రత్యక్షమయ్యాడట. ఆమెకు శివభగవానుని చూసి ఒకవైపు తట్టుకోలేనంత ఆనందం వచ్చిందట, మరొక వైపు భయం కలిగి కళ్ళు మూసేసుకుందట. ఆనందం అంటే సరే, కానీ భయం ఎందుకండి అంటారా? స్వామి జగాలను రక్షించే తండ్రి. అలాంటి ఆ స్వామి ఎదురుగా వచ్చినప్పుడు ఆవిడకు ఆయన్ని ఎలా ఆరాధించాలో, ఎలా స్తుతించాలో, ఎలా పూజించాలో, ఏ నైవేద్యాలు పెట్టాలో అనే సందేహంతో, భయంతో ఆవిడ కళ్ళు మూసేసుకుందట. అప్పుడు ఆ పరమశివుడు ఆమె మనస్సులో ఉన్న భావాన్ని అర్థం చేసుకుని ఆమె భక్తికి ఆయన వెంటనే ఆమె హృదయంలో ప్రవేశించేశాడట. ఆమె బుద్ధి, మనస్సు, నాలుక తానే అయిపోయాడట శివుడు. అన్నీ ఆయనే అవ్వగానే ఆయన్ను ఎలా ఆరాధించాలో, ఎలా స్తోత్రం చేయాలో ఆవిడకు తెలిసిపోయి వెంటనే కళ్ళు విప్పిందట. స్వామి, నిన్ను పూజించలేనని పూజించే మనస్సును నాకిచ్చావా? స్తోత్రం చేయలేనని స్తోత్రం చేసే వాక్కును ఇచ్చావా? వాక్కుకు తగిన పాండిత్యం కూడా నువ్వే ఇచ్చావు కదా. అన్నీ నువ్వే ఇచ్చావు, అంతా నీవై ఉన్నావు కనుక నీ స్తోత్రాన్ని కూడా నువ్వే పలికించు స్వామి అని అందట.
అదే సంధ్యాకృత శివస్తోత్రం. ఈ స్తోత్రమును భక్తితో పారాయణం చేసిన వారికి కుటుంబ శాంతి లభిస్తుంది. పిల్లల వివాహ విషయంలో సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. విరోధాలు లాంటివి ఏవైనా ఉంటే తొలగిపోయి శత్రువులు మిత్రులవుతారు. ఇక మనమైతే ఆ స్తోత్రం ఏంటో నేర్చుకుందాము. తర్వాత దానికి అర్థాలు కూడా టైం ఉంటే ఈ వీడియోలో తెలుసుకుందాము. లేదంటే అర్థాలు తెలుసుకోవడం కోసం మనం మరొక వీడియో చేసుకుందాము. నిరాకారం జ్ఞానగమ్యం పరం యత్ నైనస్థూలం నాపి సూక్ష్మం న చోచ్చం అంతశ్చింత్యం యోగిభిస్తస్య రూపం తస్మై తుభ్యం లోకకర్త్రే నమోస్తు. సర్వం శాంతం నిర్మలం నిర్వికారం జ్ఞానం గమ్యం స్వప్రకాశే వికారం ఖాధ్వప్రఖ్యం ధ్వాంతమార్గాత్ పరస్తాత్ రూపం యస్య త్వాం నమామి ప్రసన్నం. ఏకం శుద్ధం దీప్యమానం తదాజం చిత్తానందం సహజం చావికారి నిత్యానందం సత్యభూతిప్రసన్నం యస్య శ్రీధం రూపమస్మై నమస్తే. గగనం భూర్గసశ్చైవ సలిలం జ్యోతిరేవచ పునః కాలచ్చ రూపాణి యస్య తుభ్యం నమోస్తుతే. విద్యాకారోద్భావనీయం ప్రభిన్నం సత్వచందం ధ్యేయమాత్మస్వరూపం సారం పారం పావనానం పవిత్రం తస్మై రూపం యస్య చైవం నమస్తే. యత్వాకారం శుద్ధరూపం మనోజ్ఞం రత్నాకల్పం స్వచ్ఛకర్పూరగౌరం ఇష్టాభీతి శూలముండే దదానం హసైః నమో యోగయుక్తాయ తుభ్యం. ప్రధానపురుషౌ యస్య కాయత్వేన వినిర్గతౌ తస్మాదవ్యక్తరూపాయ శంకరాయ నమో నమః. యో బ్రహ్మా కురుతే సృష్టిం యో విష్ణుః కురుతే స్థితిం సంహరిష్యతి యో రుద్రః తస్మై తుభ్యం నమో నమః. త్వం పరః పరమాత్మా చ త్వం విద్యా వివిధాహరః సద్బ్రహ్మ చ పరం బ్రహ్మ విచారణ పరాయణః.
నమో నమః కారణకారణాయ దివ్యామృతజ్ఞాన విభూతిదాయ సమస్తలోకాంతరభూతిదాయ ప్రకాశరూపాయ పరాత్పరాయ యస్యాపరం నో జగదుచ్యతే పదాత్. క్షితిర్దిశः సూర్య ఇందుర్మనోజః బహిర్ముఖా నాభితచ్చాంతరిక్షం తస్మై తుభ్యం శంభవే మే నమోస్తు. యస్య నాదిర్న మధ్యం చ నాంతమస్తి జగద్యతః కథం సోష్యామి తం దేవం వాంగ్మనోగోచరం హరం. యస్య బ్రహ్మాదయో దేవాః మునయశ్చ తపోధనాః న విప్రణ్వంతి రూపాణి వర్ణనీయాః కథాం సమే. ప్రియామయా తే కింజేయాః నిర్గుణస్య గుణాః ప్రభో నైవ జానంతి యద్రూపం సేంద్రా అపి సురాసురాః. నమస్తుభ్యం మహేశాన నమస్తుభ్యం తపోమయా ప్రసీద శంభో దేవేశ భూయో భూయో నమోస్తుతే.
ఇది శ్రీ సంధ్యాకృత శివస్తోత్రం సంపూర్ణం. మనం ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా సంధ్యాకాలంలో అంటే సూర్యాస్తమయ సమయానికి ముందు నుండి సూర్యాస్తమయ సమయం తర్వాత ఒక 30 నిమిషాల తర్వాత వరకు కూడా ఉండేదే మనకు సంధ్యాకాలం. ఈ టైంలో మనం ప్రతిరోజు శివుణ్ణి ఈ స్తోత్రంతో ఆరాధించినట్లయితే ఆయన అనుగ్రహం తప్పకుండా కలిగి మనకున్న సకల కోరికలు కూడా తప్పక నెరవేరుతాయి. కానీ స్వామి పైన భక్తి విశ్వాసాలు అనేవి మాత్రం తప్పకుండా ఉండాలి. మనకు వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదండి, అందువల్ల ఈ స్తోత్రానికి అర్థాలు అనేవి మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. విన్నారు కదా, మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వరార్పణమస్తు. స్వస్తి.